సంక్రాంతి పండుగతో పల్లెల్లో సంబరాలు హోరెత్తిపోతున్నాయి. విశాఖ జిల్లా అనకాపల్లిలో గుర్రపు పోటీలు దుమ్మురేపుతున్నాయి. యువకులు మగధీరలో రామ్ చరణ్లా గుర్రపు స్వారీలు చేస్తూ విలేజ్ హీరోలా సందడి చేస్తున్నారు. విశాఖలో గుర్రపు పందాలపై మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి అనురాధ అందిస్తారు.
సంక్రాంతి సంబరాలు పల్లెల్లో అంబరాన్ని అంటుతున్నాయి. ముఖ్యంగా విశాఖ జిల్లాలో ఇక్కడున్న అనకాపల్లి ప్రాంతంలో సంక్రాంతి సంబరాలు చాలా ఆనందంగా జరుపుకుంటున్నారు గ్రామస్తులంతా కూడా. మనం చూసుకోవచ్చు, ప్రస్తుతం ఇక్కడ మనం అనకాపల్లి మునగపాక మండలంలో ఉన్నాము. ఇక్కడ జననాయకులంతా కూడా ఈ గుర్రపు పోటీల్ని నిర్వహిస్తా ఉన్నారు. గుర్రపు పోటీల్ని తిలకించేందుకు మొత్తం గ్రామస్తులంతా కూడా ఎంతో ఉత్సాహంగా ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఉత్సాహంగా ఈ పోటీల్లో పాల్గొంటున్నారు. మరి ఇక్కడ మనం ఇక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళతో అడిగితే సార్ చెప్పండి, ఈ గుర్రపు పోటీల్ని నిర్వహిస్తున్నారు. మన సంస్కృతి సాంప్రదాయంలో సంక్రాంతి పండుగ అంటేనే ఒక గ్రామీణ వాతావరణం, ప్రత్యేకమైన వ్యవసాయాధారిత పండుగ. మరి ఇక్కడ ఈ పోటీలు ఎలా జరుగుతుంది?
ఈ పోటీలు పూర్తిగా మరి పల్లెటూరు వాతావరణం అండి. పూర్తిగా కూడా పల్లెటూరులోని సంబంధించినవన్నీ కూడా మరి ఇప్పుడు జరుగుతున్నాయి. అదే ఇప్పుడు దీనికి ముందు కూడా మేము మరి గాలిపటాల పోటీలు పెట్టాము. ఇప్పుడు ఇది దీని తర్వాత కూడా ఎద్దుల బండ్ల పోటీలు కూడా ఉంటాయి. అదే మరి సాంప్రదాయంగా మరి ఈ పోటీలన్నింటినీ కూడా ముందుకు కొనసాగిస్తున్నాం.
ఇక్కడ మొత్తం సంక్రాంతి ఫెస్టివల్కి సంబంధించి పల్లెల్లో అంతా కూడా ఎంతో అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాలన్నీ కూడా నిర్వహించుకుంటున్నారు. ముఖ్యంగా వ్యవసాయ ఆధారిత పండుగ కాబట్టి భారతదేశం వ్యవసాయ ఆధారిత దేశం అంటారు. అందుకని వ్యవసాయానికి ఉపయోగపడే గుర్రాలు కానీ ఎడ్లు కానీ ఇలాంటి వాటిలన్నిటితో కూడా పోటీలు నిర్వహించడం మా సంస్కృతి సాంప్రదాయంలో భాగం, ఆనవాయితీ. కాబట్టి ఇక్కడ మేము చాలా గొప్పగా ఈ ఉత్సవాలు అనేవి 3 రోజుల పాటు నిర్వహించుకుంటామంటున్నారు. ఇంకా చాలా మంది గ్రామస్తులు కూడా మనతో ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సంక్రాంతి పండుగకి మీరు గుర్ర పోటీలని వాటిని నిర్వహిస్తున్నారు, ఎలా ఫీల్ అవుతుంది?
మేము ఇప్పటికి 7 సంవత్సరాల నుంచి కండక్ట్ చేస్తున్నామండి. ఎవ్రీ ఇయర్ మాకు ముఖ్య అతిథులుగా దాడి వీరభద్ర గారు మాజీ మంత్రివర్యులు, అలాగే సుందరపు విజయ్ కుమార్ గారు కూడా ఆయనకి ఇంతకు ముందు ఎటువంటి పదవి చేయకపోయినా కూడా ఆయన మాకు 7 సంవత్సరాల నుంచి మాకు కంటిన్యూగా ఆయన సహాయ సహకారాలు అందిస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు.
అంటే జనరల్గా సంక్రాంతి సంబరాలు అనగానే పల్లెల్లోనే ఎక్కువగా ఆ ఉత్సాహం అనేది, వాతావరణం అనేది కనిపిస్తూ ఉంటుంది. మరి ఇక్కడ మీరంతా ఎలా ఎంజాయ్ చేస్తారు?
మాకు సంక్రాంతి అంటే చాలా ఉత్సాహంగా మేము జరుపుకుంటామండి. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ మాకు ఇక్కడ గుర్ర పందాలు, గుర్ర పోటీలు, అలాగే ఎడ్ల పందాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంత జనాలందరూ కూడా చూడటానికి వస్తారు. వాళ్ళు పడే ఆనందం చూసి మేము ఇంకా రెట్టింపు అయ్యి ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం మేము పెట్టడం అనేది జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు చిన్నలు పెద్దలు అందరూ కూడా ఈ సంవత్సరం అయితే కొత్తగా గాలిపటం పోటీలు కూడా పెట్టడం జరిగింది. ఆ పోటీలకి చిన్నపిల్లలు 500 మంది పార్టిసిపేట్ చేశారు. అది ఇంకా చాలా ఆనందదాయకంగా ఉంది.
అంటే చెప్పండి, జనరల్గా సిటీస్లో అయితే ఇలాంటి ఈవెంట్స్ అవి కూడా చూడడానికి అవకాశం ఉండదు, కానీ పల్లెటూరులో ఖచ్చితంగా సంక్రాంతికి ఇలాంటి ఈవెంట్స్ ఉంటాయి. మరి మీరంతా ఎలా ఎంజాయ్ చేస్తారు?
మేము సూపర్గా ఎంజాయ్ చేస్తున్నాం అండి. కానీ గాలిపట పోటీలు, నెక్స్ట్ గుర్రం పందాలు చాలా ఎంజాయ్ చేస్తున్నాం అండి.
మొత్తంగా చూసుకున్నట్టయితే సంక్రాంతి సంబరాలు ప్రతి పల్లెలోని కూడా అంబరాన్ని తాకుతున్నాయి. మరి ముఖ్యంగా Visakhapatnam గ్రామీణ ప్రాంతమైన అనకాపల్లి ప్రాంతంలో ఈరోజు ఇక్కడ గుర్రపు పోటీల్ని అలాగే వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాల్ని కూడా నిర్వహిస్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ నరేష్తో అనురాధ, hmtv, Visakhapatnam.